మమోఘశరం అపహాయ రఘుద్వహమన్యమహం
ఇలా వైకుంఠాలుగా భావించే దివ్యదేశాలు చూస్తున్న క్రమంలో ప్రస్తుతం మనం మదురై దగ్గర ఉన్న శ్రీవిల్లిపుత్తూరుకి వచ్చాము. మనమంతా మార్గశిర మాసంలో చదువుకునే తిరుప్పావై పాశురాలు రచించిన ఆండాల్ అమ్మవారు ఈమె గోదాదేవి. ప్రసిద్ధి పొందిన 12 మంది ఆళ్వార్లలో ఏకైక స్త్రీ ఆళ్వారు. ఈమె అయోనిజగా తులసికోట దగ్గర దొరికిన దేవాలయము. ఈమె తండ్రి అయి ఇంకొక ప్రసిద్ధి పొందిన ఆళ్వారు అయిన పెరియ ఆళ్వారు శ్రీ వటపత్ర సాయిని సేవించిన దేవాలయము అయిన అద్భుతమైన దేవాలయాన్ని ఈరోజు మనము చూడబోతూ ఉన్నాము. హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? అందరూ చాలా చాలా అద్భుతంగా ఉన్నారు కదా. మళ్ళీ నేను మీ విజయ, విజయ్ విండోస్కి తిరిగి స్వాగతం. ఆళ్వార్లు మంగళాశాసనం చేసిన 108 దివ్యదేశాలలో Srivilliputhur 47వ DivyaDesam. Srivilliputhur మదురై నుండి 70 కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మనము మదురై నుండి శ్రీవిల్లిపుత్తూరుకి వెళ్లే దారిలో 10 కిలోమీటర్లు దాటగానే ఈ విధంగా అందమైన కొండ ఒకటి కనిపిస్తుంది. ఈ కొండ ఉన్న ఊరి పేరే తిరుపరకుండ్రం. ఇది పురాతన ప్రసిద్ధమైన సుబ్రహ్మణ్య స్వామి ఆలయము. ఇంద్రుడి కుమార్తె అయిన దేవసేనతో శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వివాహం జరిగిన ప్రదేశంగా ఈ తిరుపరకుండ్రము ప్రసిద్ధి పొందడమే కాకుండా ఇంకా చాలా చాలా ఆలయాలకు ఈ తిరుపరకుండ్రం కొండ ప్రసిద్ధి పొందింది. మదురై నుండి ఈ దారిలో వెళ్ళినప్పుడు Srivilliputhur మరియు తిరుత్తంగాల్ దివ్యదేశాలు వస్తాయి. ఈ దివ్యదేశ ఆలయాలు చూసే క్రమంలో వెళ్ళేటప్పుడు కానీ, ఈ రెండు దివ్యదేశాలు చూసి తిరిగి వచ్చేటప్పుడు కానీ ఈ తిరుపరకుండ్రం ఆలయం కూడా తప్పకుండా దర్శించుకోండి. చాలా అద్భుతంగా ఉంటుంది. దాదాపు 1.5 గంటల ప్రయాణం తర్వాత మదురై నుండి Srivilliputhur చేరుకున్నాము. 108 దివ్యదేశాలలో శ్రీవిల్లిపుత్తూరుకి ఒక ప్రత్యేకమైన స్థానము ఉంది. ప్రసిద్ధి పొందిన 12 మంది వైష్ణవ ఆళ్వార్లలో ఇద్దరు శ్రీవిల్లిపుత్తూరుకు చెందినవారు కావడమే విశేషము. వారిద్దరూ తండ్రి కూతుర్లే కావడము ఇంకొక విశేషము. శ్రీ విష్ణు చిత్తుల వారుగా పిలువబడే పెరియ ఆళ్వారు మరియు గోదాదేవిగా పిలువబడే ఆండాల్ అమ్మవారు ఇద్దరు కూడా శ్రీవిల్లిపుత్తూరుకు చెందిన వైష్ణవ ఆళ్వార్లు. విల్లిపుత్తూరులోని పురాతన వటపత్రసాయి ఆలయంలో రంగనాథుణ్ణి సేవించుకుంటూ ఉన్న పెరియ ఆళ్వారికి తులసికోటలో దొరికిన అమ్మవారే శ్రీ ఆండాల్ అమ్మవారు. చిన్నప్పటి నుండి శ్రీరంగనాథుణ్ణే ఆరాధిస్తూ అతన్నే భర్తగా పొందాలని ఆమె అతన్ని కీర్తిస్తూ ఎన్నో కీర్తనలు పాశురాలు రాసేది. అందులో భాగంగానే ఆమె నాలాయిర దివ్య ప్రబంధంగా చెప్పబడే తమిళ పవిత్ర గ్రంథంలో 30 పాశురాలు తిరుప్పావై పాశురాలుగా శ్రీరంగనాథుని కీర్తిస్తూ 30 రోజులు 30 పాశురాలు సంధించి చివరిగా శ్రీరంగనాథునిలో ఐక్యమైపోయింది. భోగి పండుగ రోజు శ్రీరంగనాథునిలో ఐక్యమైపోయిన గోదాదేవి మార్గశిర మాసంలో చేసిన ఈ వ్రతము తమిళనాడులోనే కాదు, దక్షిణ భారతదేశం అంతటా కూడా అత్యంత ప్రసిద్ధి పొందింది. కనిపిస్తున్న ఈ రాజగోపురం ద్వారా లోనికి వెళ్ళినప్పుడు మొదటగా మనకు ప్రాంగణంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయము, వటపత్రసాయి ఆలయము, శ్రీ చక్రతాల్వార్ సన్నిధి మరియు ఆండాళ్ అమ్మవారు తులసికోటలో దొరికిన ప్రదేశము, ఆ తర్వాత చివరగా ఆండాళ్ అమ్మవారు రంగమన్నార్ స్వామి కొలువైన దేవాలయాలు కనిపిస్తాయి. రాజగోపురం ద్వారా కాకుండా ఆండాళ్ అమ్మవారి సన్నిధికి ఇంకొక దారి కూడా ఉంటుంది. ఆ దారి గుండా వెళ్ళినప్పుడు మొదటగా ఆండాళ్ అమ్మవారి సన్నిధి చూసుకొని మిగిలినవి ఆ తర్వాత చూసి రాజగోపురం ద్వారా బయటకు వస్తాము. మనము రాజగోపురం దాటి లోపలికి అడుగు పెట్టగానే మనకు మొదటగా కూరత్తాళ్వార్ సన్నిధి మరియు విష్ణు చిత్తుల వారిగా పిలువబడే శ్రీ పెరియ ఆల్వార్ సన్నిధులు మనకు దర్శనమిస్తాయి. ఆళ్వార్లను దర్శించుకున్న తర్వాత అలాగే ముందుకు వెళ్ళినప్పుడు మనకు మొదటగా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి కొలువైన ఆలయము దర్శనమిస్తుంది. ముఖ్య ద్వారము దాటి లోపలికి వెళ్ళగానే ఒకవైపుగా మనకు మొదటగా 12 మంది ఆళ్వార్లు దర్శనమిస్తారు. ఈ ఆళ్వార్లను దర్శించుకొని కొద్దిగా మెట్లు ఎక్కి పైకి వెళ్ళిన తర్వాత గర్భగుడిలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారు దేదీప్యమానంగా వెలిగిపోతూ మనకు దర్శనమిస్తారు. స్వామివారిని దర్శించుకొని అలాగే ముందుకు వెళ్ళినప్పుడు కుడివైపుగా కనిపించే మెట్ల ద్వారా పైకి వెళ్ళినప్పుడు మనకు వటపత్రసాయి మందిరము దర్శనమిస్తుంది. పెరియ ఆళ్వారు మరియు ఆయన కుమార్తె గోదాదేవిలు సేవించుకున్న పురాతనమైన శ్రీ రంగనాథ స్వామి ఆలయము ఇదే. శ్రీ మహావిష్ణువు వటపత్రసాయిగా వెలసిన 47వ దివ్యదేశము కూడా ఇదే. ఇక్కడ చదవవలసిన శ్లోకము ఓం ధన్వీపుర వాసాయ శ్రీ భూసమేతాయ వటమహాధామ్నే నమః. పెరుమాళ్ళు వటపత్రసాయి, అమ్మవార్లు శ్రీదేవి భూదేవిలు. గర్భగుడిలో పెరుమాళ్ళు, పంచాయుధమూర్తులు, సూర్యుడు, చంద్రుడు, గరుత్మంతుడు, విల్లికాదన్ మహర్షి, విష్ణుచిత్తులు, విశ్వక్సేనులు, భృగు మహర్షి, మార్కండేయ మహర్షులతో పాటు శేషపీఠం పైన వటవృక్షము ఉండగా కొలువై దర్శనమిస్తారు. నాభి కమలంలో బ్రహ్మ ఉండగా శయనమూర్తిగా దర్శనమిస్తారు. ఉత్సవమూర్తులు రంగమన్నార్, శ్రీదేవి భూదేవిలు. విమానము సంసన విమానము. ఈ దివ్యదేశాన్ని కీర్తించిన ఆళ్వార్లు పెరియ ఆళ్వారు మరియు ఆండాళ్ళు. స్వామివారిని దర్శించుకున్న తర్వాత మనము అద్భుతమైన శిల్పకళ సౌందర్యమున్న ఈ ఆలయాన్ని చూస్తూ పైన ఉన్న సంసన విమానాన్ని దర్శించుకొని ఆలయ చరిత్ర గురించి కొద్దిగా తెలుసుకుందాం. శ్రీవిల్లిపుత్తూరులో ఉన్న వటపత్ర సాయి ఆలయము బ్రహ్మ వైవర్త పురాణంలోనూ వరాహ పురాణంలోనూ ప్రస్తావించబడింది. ఈ ఆలయం ఉన్న రాజ్యాన్ని మల్లి అనే ఒక రాణి పరిపాలిస్తూ ఉండేది. ఆ రాణి కుమారుడే విల్లి. అతడు వేటాడుతూ ఒకసారి ఈ ప్రదేశానికి వచ్చినప్పుడు ఈ ప్రదేశం నిండా ఉన్న పుట్టలలో నుండి ఒక బ్రహ్మాండమైన వెలుగు అతనికి కనిపించింది. వెలుగు ఉన్న ప్రదేశంలో తవ్వి చూసినప్పుడు వటపత్రసాయి విగ్రహము అతనికి దర్శనమివ్వగా అతడు అక్కడ ఒక బ్రహ్మాండమైన ఆలయాన్ని నిర్మించి విగ్రహాన్ని అక్కడ స్థాపించి పూజలు చేయడం ప్రారంభించాడు. పుత్తు అంటే పుట్ట అని తమిళంలో అర్థం వస్తుంది. విల్లి ఈ ప్రదేశంలో పుట్టను తవ్వి ఆలయం నిర్మించడం చేత ఈ ప్రదేశానికి అనాది కాలం నుండి విల్లిపుత్తూరు అనే నామము స్థిరపడింది. ఇది ఇలా ఉండగా దాదాపు 8వ శతాబ్దం ప్రాంతంలో ఈ ప్రదేశంలో విష్ణు చిత్తుడు అనే ఒక బ్రాహ్మణుడు ఈ ఆలయంలో ఉన్న వటపత్ర సాయిని ఎంతో భక్తితో పూజించుకుంటూ ఉండేవాడు. ప్రతిరోజు స్వామివారికి మాలలు కట్టి సమర్పించుకునే అతడికి ఒకసారి ఈ ఆలయానికి సంబంధించిన తులసి వనంలో తులసి పాదు దగ్గర చిన్న పాప కనిపిస్తుంది. ఆ పాపను అతడు గోదై అంటే పూలమాల అని అర్థము. అతడు చేసే పనినే ఆ పాపకి పేరుగా పెట్టుకొని అతడు ఆ పాపని అల్లారు ముద్దుగా పెంచుకుంటూ ఉంటాడు. చిన్నతనం నుండి తండ్రిని చూస్తూ పెరిగిన గోదాదేవికి ఆయన లాగానే వటపత్ర సాయి అంటే శ్రీకృష్ణుని పైన అచంచలమైన భక్తి ఉండేది. వయసు పెరిగే కొద్దీ ఎలాగైనా అతనిని మాత్రమే వివాహం చేసుకోవాలని ఊహించుకుంటూ అతనికి సమర్పించే మాలలన్నీ ముందుగా తాను ధరించి ఆ తర్వాత ఆలయానికి పంపేది. ఈ విషయం తెలుసుకున్న విష్ణు చిత్తుల వారు అపచారం జరిగిందని భావిస్తూ ఆమెకి తెలియకుండానే పూలమాల రంగనాథునికి సమర్పిస్తాడు. అయితే రంగనాథుడు అతనికి కలలో కనిపించి ఆమె ధరించి ఇచ్చిన మాలలే తనకు ప్రీతిపాత్రమైనవని అలాగే ఇవ్వాల్సిందని చెప్పడంతో ఆశ్చర్య ఆనందాలు కలిగిన విష్ణు చిత్తుల వారు ఆ తర్వాత నుండి ఆమె వేసుకున్న మాలనే స్వామివారికి సమర్పించేవాడు. వటపత్ర సాయిని దర్శించుకుని బయటకు వచ్చిన తర్వాత కుడివైపున చక్రతాల్వార్ సన్నిధి ఉంటుంది. మదురైలో మేము చూసిన దివ్యదేశ ఆలయాలన్నింటిలో కూడా ఈ విధంగా చక్రతాల్వార్ కొలువైన సన్నిధి చాలా ప్రత్యేకమైన మందిరంలో ఉంటుంది. శ్రీ చక్రతాల్వార్నే సుదర్శన ఆల్వార్ అని కూడా అంటారు. ముందు వైపు సుదర్శన చక్రం ఉండగా వెనుక వైపున నరసింహస్వామి ఉండడము ఈ చక్రతాల్వార్ సన్నిధి ప్రత్యేకత. శ్రీ చక్రతాల్వార్ సన్నిధి దర్శించుకున్న తర్వాత తిరిగి అలాగే కుడివైపుకు వెళ్ళినప్పుడు గోదాదేవి అమ్మవారు తులసికోట దగ్గర దొరికిన ప్రదేశం యొక్క ప్రవేశ ద్వారము మనకు కనిపిస్తుంది. ఆ ద్వారం గుండా లోపలికి వెళ్ళినప్పుడు అమ్మవారు దొరికిన తులసికోట మందిరాన్ని మనము దర్శించుకోవచ్చు.
విష్ణు చిత్తుల వారి కలలో శ్రీరంగనాథ స్వామి కనిపించి గోదాదేవి ధరించిన పూలమాలని తాను ధరిస్తానని చెప్పినప్పటి నుండి గోదాదేవికి స్వామివారి పైన భక్తి మరింతగా పెరిగింది. ఎలాగైనా స్వామివారినే భర్తగా పొందాలని ఎన్నో నోములు వ్రతాలు చేస్తూ చివరిగా కాత్యాయని వ్రతము చేసి ఆ తర్వాత తిరుప్పవై 30 పాసురాలు చదువుతూ శ్రీవ్రతాన్ని ఆచరించింది. ఆ సమయంలో తిరిగి శ్రీరంగనాథ స్వామి వారు విష్ణు చిత్తుల వారు కలలో కనిపించి తాను గోదాదేవిని కళ్యాణం చేసుకుంటానని, ఆమెకి ఏ రూపంలో ఇష్టమైతే ఆ రూపంలో వచ్చే ఆమెను వివాహం చేసుకుంటానని చెప్పడంతో ఆయన అంతులేని ఆనందంతో గోదాదేవికి ఈ విషయాన్ని తెలియజేస్తాడు. గోదాదేవి స్వామివారిని తాను ఎప్పుడు పూజించే శ్రీ రంగనాథ స్వామి రూపంలోనే ఆయన వివాహం ఆడతానని చెప్పడంతో ఇద్దరూ కలలో సూచన మేరకు శ్రీరంగాన్ని చేరుకుంటారు. అదే సమయంలో ఆ ప్రాంతపు రాజుకి శ్రీరంగనాథుడు కలలో కనిపించి తాను వివాహం ఆడవలసిన కన్య శ్రీరంగాన్ని చేరుకున్నదని, ఆమెకు సకల మర్యాదలు చేసి బస చూపించవలసిందని చెప్పడంతో రాజు వీరిని కనుగొని ఆశ్చర్య ఆనందాలకు లోనయ్యి వారిద్దరికీ శ్రీరంగ ఆలయంలోనే విడిది ఏర్పాటు చేసి స్వామివారికి గోదాదేవికి వివాహానికి ఏర్పాట్లు చేస్తాడు. సరిగ్గా నిర్ణయించిన సుముహూర్తానికి గోదాదేవి లక్షలాది మంది ప్రజల సమక్షంలో శ్రీరంగనాథునిలో ఒక జ్యోతి రూపంలో ఐక్యమైపోయింది. ఈ విధంగా భూదేవి అంశతో జన్మించిందని చెప్పబడే గోదాదేవి ఆండాల్ అమ్మగా మారి పూజలు అందుకుంటూ విల్లిపుత్తూరుగా ఉన్న ఈ ప్రదేశము కాస్త శ్రీవిల్లిపుత్తూరుగా ప్రసిద్ధి పొందింది. ఈ విధంగా మొదటగా లక్ష్మీ నరసింహస్వామి ఆలయము, వటపత్ర సాయి ఆలయము, శ్రీ చక్రతాల్వార్ సన్నిధి, ఆండాల్ అమ్మవారు దొరికిన ప్రదేశము అన్నీ చూసుకొని అలాగే కుడివైపుకు వస్తే మనకు ఈ విధంగా శ్రీ ఆండాల్ అమ్మవారు శ్రీరంగనాథులతో వేంచేసిన దేవాలయం యొక్క ముఖద్వారము కనిపిస్తుంది. మనం ఇంతకు ముందు చూసిన నరసింహస్వామి మరియు వటపత్ర సాయిలు వేంచేసిన దేవాలయాలు 10వ శతాబ్దం నాటికే ఉండగా, ఆ తర్వాత ఇప్పుడు చూస్తున్న ఆండాల్ అమ్మవారి ఆలయము అన్నీ కూడా ఆ తర్వాత విజయనగర రాజుల కాలంలో అభివృద్ధి పరచబడ్డాయి. శ్రీకృష్ణ దేవరాయలు ఆండాల్ అమ్మవారి పైన ఆముక్త మాల్యద అనే ఒక గ్రంథాన్ని రచించాడు అంటే వారు ఈ ఆలయం చేత ఎంతగా ప్రభావితమయ్యారో మనకు తెలుస్తూ ఉంది. వల్లభ అనే పాండ్యరాజు మధురను పరిపాలిస్తున్న కాలంలో విష్ణు చిత్తుల వారు ఆ రాజు సభలో అడిగిన ధర్మ సందేహాలన్నింటికీ చక్కగా సమాధానాలు చెప్పి అతడు ఇచ్చిన బంగారు మూటను బహుమానంగా పొంది ఈ ఆలయం యొక్క 192 అడుగుల రాజగోపురాన్ని, ఆ తర్వాత వటపత్రసాయి మందిరం యొక్క గోపురాన్ని అత్యంత వైభవంగా నిర్మించినట్లుగా చెబుతారు. సన్మాన సమయంలో ఏనుగు పైన ఊరేగిస్తున్న విష్ణు చిత్తుల వారిని దర్శించడానికి గరుడ వాహనం పైన శ్రీ మహావిష్ణువు వచ్చి చూసి ఆయనను పెరియ ఆల్వార్గా కీర్తించారని కూడా చెబుతారు. అప్పటి నుండి శ్రీ విష్ణు చిత్తుల వారి నామధేయము పెరియ ఆల్వార్గా స్థిరపడిపోయింది.
ఇప్పుడు మనము చివరిగా ఆండాల్ అమ్మవారు మరియు రంగమన్నార్ స్వామి కొలువైన ఆలయంలోనికి ప్రవేశించాము. ఈ ఆలయం అంతా అద్భుతమైన శిల్ప సౌందర్యంతో అలరారుతూ ఉంది. చోళ పాండ్య రాజుల చేత మొదటగా నిర్మింపబడిన ఈ ఆలయము ఆ తర్వాత కాలంలో విజయనగర రాజుల చేత, మధుర నాయకుల చేత అభివృద్ధి పరచబడి 18వ శతాబ్దం నాటికి అతి ప్రసిద్ధమైన పుణ్యక్షేత్రంగా విలసిల్లింది. దేవాలయం అంతా అద్భుతమైన శిల్ప సౌందర్యంతో ఉండే ఈ ఆలయము గర్భగుడి రెండు భాగాలుగా ఉంటుంది. ప్రధాన గర్భగుడిలో శ్రీ ఆండాళ్ అమ్మవారు, రంగమన్నార్ స్వామి మరియు గరుడాల్వారు వేంచేసి ఉండగా, దానికి ముందు ఉన్న ప్రదేశంలో ఉత్సవమూర్తులు ఆండాళ్ అమ్మవారు, రంగమన్నార్ స్వామి మరియు గరుడ ఆళ్వార్లు వేంచేసి ఉంటారు. ఇక్కడ ఈ చిత్రంలో ఉత్సవ మూర్తుల వెనుక వైపున గర్భగుడిలో లీలగా కనిపిస్తున్న ప్రధాన మూర్తులను చూడవచ్చు. ఈ ఆలయంలో రంగమన్నార్ స్వామి ప్యాంటు లాంటి వస్త్రాన్ని ధరించి ఉండడం మనము చూడొచ్చు. ఈ విధంగా వస్త్రాన్ని ధరించి ఉండడం ఈ ఆలయం యొక్క ప్రత్యేకత. ఆండాళ్ అమ్మవారి ఎడమ హస్తంలో ఎప్పుడూ చిలకను అలంకరించి ఉంటారు. మేము దర్శనానికి వెళ్ళిన సమయంలో ఎవరో భక్తురాలికి అమ్మవారి చేతిలో ఉన్న చిలుకను ప్రసాదంగా ఇవ్వడం చూశాము. గర్భగుడి చుట్టూ ఉన్న ప్రదేశంలో ప్రదక్షిణ చేసినప్పుడు మనకు తిరుప్పావై విమానము దర్శనమిస్తుంది. ఈ ఆలయానికి చెందిన ఇంకొక అతిపెద్ద విశేషము, ఆలయానికి చెందిన రథము దేశంలోని అతిపెద్ద రథాలన్నింటిలో రెండవది. సంవత్సరానికి ఒక్కరోజు ఆండాళ్ అమ్మవారిని, రంగమన్నార్ స్వామిని ఈ రథంలో ఊరేగించడము అతి వైభవంగా జరిపిస్తూ ఉంటారు. ఇవండి 47వ దివ్యదేశము Srivilliputhur ఆలయ విశేషాలు. ఈ వీడియో మీకందరికీ నచ్చిందని ఆశిస్తూ ఉన్నాను. తొందరలో ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. ఇంతవరకు Vijji Windows ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. రాబోయే వీడియోలలో 108 దివ్యదేశాలలో మిగిలిన దివ్యదేశాల గురించిన పూర్తి వివరాలు ఉంటాయి. ఆ వీడియోల నోటిఫికేషన్స్ అన్నీ మిస్ కాకుండా మీ వరకు రావాలంటే ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేసుకోండి. Thank you very much. తొందరలో ఇంకో DivyaDesam వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.